హాయ్, నేను ఈరోజు ఒక కథ చెప్తాను, ఓపికగా వింటారా? చిన్న కథ. అనగనగా ఒక ఊర్లో ఒక యువకుడు ఉన్నాడంట. తను ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ స్వామీజీ, నేను ఇలాగా ఊరు వెళ్దాం అనుకుంటున్నాను, పట్నంలో అయితే నాకు మంచిగా ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ దొరుకుతుంది, సో నేను మంచిగా సెటిల్ అవ్వాలనుకుంటున్నాను లైఫ్లో అని చెప్తాడనమాట. చెప్పగానే ఆ స్వామీజీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మంచిగా దీవించి పంపిస్తారు. పంపించాక కొన్ని రోజులు అయ్యాక మళ్ళీ ఆ స్వామీజీకి ఈ అబ్బాయి ఆ ఊర్లోనే కనిపిస్తాడనమాట. కనిపించగానే స్వామీజీ అడుగుతారు, ఏంటి బాబు నువ్వు పట్నం వెళ్తానన్నావు, ఇంకా వెళ్ళలేదా అని చెప్పి అడగగానే అప్పుడు ఈ అబ్బాయి ఏం చెప్తాడో తెలుసా? లేదు స్వామీజీ, ఆ రోజే నేను బయలుదేరాను, మార్గ మధ్యమంలో చాలా చాలా ఎండగా ఉంది, అందుకని నేను ఒక చెట్టు నీడన నిల్చున్నాను అనమాట. నిల్చున్నప్పుడు నా ఎదురుగా ఒక పిచ్చుక ఉంది, దానికి రెండు కాళ్ళు కూడా ఇరిగిపోయి ఉన్నాయి. సో దాన్ని చూడగానే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎలా ఇది బతుకుతుంది, దీనికి ఆహారం ఎలాగా అని నేను అనుకునే లోపు వేరే ఇంకొక పిచ్చుకొచ్చి తన ఆహారం తీసుకొచ్చి ఈ పిచ్చుకకు తినిపిస్తుంది. అది చూడగానే నాకు చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంకా ఇంకొక ఆలోచన కూడా వచ్చింది, ఇంత చిన్న పిచ్చుకకే దేవుడు ఆహారాన్ని వేరే పిచ్చుక ద్వారా అందించారు కదా, అలాంటిది నేను ఎందుకు వేరే ఊరు వెళ్ళటం, నేను మన ఊర్లో ఉన్నా కూడా ఏదో ఒక రకంగా దేవుడు నాకు ఆహారాన్ని ఇస్తారు అని చెప్పి నాకు అనిపించి మళ్ళీ నేను ఊరు వచ్చేసాను అని చెప్తాడనమాట. చెప్పగానే అప్పుడు ఆ స్వామీజీ ఏమంటారో తెలుసా? నువ్వు ఆ రెండు కాళ్ళు లేని పిచ్చుకలా ఉండాలి అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు తను ఆహారం సంపాదించుకుంటూ వేరే పిచ్చుక కూడా ఆహారాన్ని తెచ్చిన రెండో పక్షి ఉంది చూసావా, రెండో పిచ్చుక, ఆ పిచ్చుకలా ఉండాలని నువ్వు ఎందుకు అనుకోలేదు అని చెప్పి ఈ స్వామీజీ అడుగుతారు. నిజమే కదా, మనం మనిషిగా అంటే పుట్టినందుకు మనం మనకి సంపాదించుకుంటూ మనం ఒక 10 మందికి పెట్టేలా ఉండాలి అని మనం అనుకోవాలి. అలా అనుకున్నప్పుడే ఈ జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుందన్నమాట. 10 మందికి అవసరం లేదు, ఒక్కరికి పెట్టినా చాలు. అలా ఉండాలి అని మనం అనుకోవాలి. మనం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మనం మనకంటూ మనం సంపాదించుకుంటూ పక్క వాళ్ళకు కూడా మనకి తోచిన సహాయం, ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు, అలా ఉండగలిగితే చాలా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.